మీరు నాటకాలు మొదలుపెట్టారో తెలుసు, కానీ ఇంత పట్టు ఎలా వచ్చింది అంటే సినిమాకి రాయడం కమర్షియల్ రైటింగ్ ఒక టెక్నిక్ కదా అది.
అవును, నేను డ్రామా రైటర్నండి మొదట. ఆ తర్వాత సినిమా డ్రామాలే సినిమాలాగా రాసేవాడిని. అక్కడే నేను డ్రామా రైటర్గా విజయవాడలో సక్సెస్ అయ్యాను, ఆల్ ఇండియా రేడియోలో డ్రామా రైటర్ని.
హ్మ్.
ఆ తర్వాత సినిమాలకు వచ్చాక కూడా నాకేంటంటే తొందరగా అయిపోవాలి, తొందర.
హ్మ్.
అందుకనే షార్ప్గా, స్వీట్గా, స్ట్రైట్గా రాసేవాడిని. స్క్రిప్ట్ తొందరగా కావాలంటే ఎక్కువ డైలాగులు ఉండకూడదు.
హ్మ్.
నాకు రెండో పేజీ డైలాగు నాకు తెలిసిపోతుంది, రెండో పేజీకి మారుతుందంటే నాకు టెన్షన్ వచ్చేస్తుంది.
కానీ సార్ దాసరి గారి స్టైల్లో బాగా పుంఖాలు పుంఖాలు ఉంటాయి కదా.
మా అందుకే నన్ను పెట్టుకుంది ఆయన.
ఆ! జీవితం అనేది ఆకు లాంటిది, ఆకు ఎగిరినా కష్టమే ఎగరకపోయినా కష్టమే, ఇలాంటివి ఉంటాయి కదా సార్ ఆయన.
ఇంకా అవన్నీ అంతే. అవును అవును అవును.
అంటే ఎగ్జాంపుల్స్ ఎక్కువ ఉంటాయి కదా.
దీపం, జీవితం ఒక దీపం లాంటిది, దాంట్లో అదేంటి ఒత్తి అమ్మ, అది నూనె నాన్న.
ఆ! నూనె నాన్న. అదే అలాంటివన్నీ రాసారా మరి మీరు?
అవి రాస్తే నేనెందుకు మళ్ళీ ఆయన ఉన్నాడుగా.
అదే అదే ఎగ్జాక్ట్లీ.
మన స్టైల్లో మనం రాసేవాళ్ళం అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాయడం ఉంది చెప్పడమే.
హ్మ్. మీరు
వన్ డే ఒక వన్ డే టూ డేసేనండి నేను స్క్రిప్ట్ రాసేది.
హ్మ్.
పెద్ద పెద్ద హిట్లు చిత్రమాడుతున్నా అంటే త్రీ డేస్లో రాసేవాడిని మొత్తం అన్నీ ఒకేసారి.
డైలాగులు మొత్తం డైలాగ్ వర్షన్.
అప్పట్లో ఏంటంటే స్క్రీన్ ప్లేకి ఒకడు, ట్రీట్మెంట్కి ఒకడు, దీని అలా ఉండేది కాదు. నా దగ్గర అన్నీ నేనే, వన్ మ్యాన్ షో. అలా అంతే రాసి ఇచ్చేయడం, చదవడం, వాళ్ళకి నచ్చితే ఓకే, ఏదైనా తేడాలు ఉంటే మళ్ళీ ఇచ్చేయడం, అక్కడే ఫినిష్ చేసి ఇచ్చేసేవాడిని.
హ్మ్. హ్మ్.
కొన్ని అయితే సెట్టుకు రాను.
సో హ్మ్.
అక్కడ మీరు అన్నదానికి ఇందాక అన్నదానికి ఇదే జవాబు. సెట్టుకి వెళ్ళేవాడిని కాదు.
హ్మ్.
చాలా ముఖ్యంగా దాసరి గారు అయితే వెళ్ళేవాడిని. ఇంకెవరికి ముందే కండిషన్ అది, నేను సెట్టుకు రాను, ఏదున్నా మీరు ఫోన్లో చెప్పినా నేను చెప్పేస్తాను, హోటల్లో ఉంటాను నేను, ఏదన్నా చేస్తాను
హ్మ్. దానికి ఏం కారణం సార్? అంటే సెట్టుకెళ్తే మళ్ళీ సోదేనా?
అని కాదు. మనుషులంటే భయం.
అయ్యో!
నేను నలుగురు దాటి నేను అసలు వన్ టు వన్ తప్ప ఇంకా భరించలేను నేను.
కానీ అలా అనిపించట్లేదు సార్ మీరు. ఇప్పుడు అనిపించట్లేదు, మారారా?
యాక్టింగ్ ఇప్పుడు
ఇప్పుడు యాక్టింగా? అంతే.
ఇప్పుడు నేను చెబుతోంది అంతా కూడా నాకు ఉంటుంది మనసులో, కానీ ఇప్పుడు ఇంటర్వ్యూ కాబట్టి నేను ఇప్పుడు వచ్చాను, సంజయ్ కిషోర్ గారు లాంటి ఆయన పిలిచారు, the గ్రేట్ స్వప్న మేడం చేస్తున్నారు, ఎలా మనం ఈక్వల్గా చెప్పి విషయం చెప్పకుండా విషయం చెప్పి ఎలా ఇక్కడ ఈ వన్ అవర్ వాళ్ళ ఫుటేజ్ ఉంటుందేమో దాన్ని ఎలా ఇది చేయాలి, ఇంతే.
ఒక పాత్రకి ప్రిపేర్ అయిపోయారు. హ్మ్. అయ్యో బాబాయ్! అంతే.
ఈ కూర్చున్నంత వరకు అంతే, కట్ అయిపోయి బయటికి వెళ్ళామంటే ఇంక అంతే, ఇంక అసలు గుర్తు ఉండదు.
మీరు మర్చిపోతారు. మళ్ళీ బయట ఎక్కడైనా కనపడితే సార్ నేను సార్ అలా గుర్తుపడతారు.
మనుషులు గుర్తుంటారు.
ఆ!
మరి
బాగుంది సార్, మీ నిజాయితీకి ధన్యవాదాలు, జోహార్లు. అయితే మీరు ఆ రోజుల్లో అలా మేనేజ్ చేశారంటే చాలా గొప్ప విషయం. ఇంత గేరేంటి అని అనుకోవచ్చు కదా చూసేవాళ్ళు.
ఉన్నాయి అవన్నీ పేర్లు ఉంటాయి, అవన్నీ ఉంటాయి, అవన్నీ ఉంటాయి, అవన్నీ కూడా.
హ్మ్. అన్నట్టు.
ఒకసారి నైంటీ టూలో నేను ట్వంటీ టూ ఫిలిమ్స్ రాశాను, ట్వంటీ టూ వన్ ఇయర్లో.
హుహు. బా
అది చాలా పెద్ద ఇది అనమాట. ఎందుకంటే మే ఇరవై ఆరు, ఈయన నైంటీ వన్ మే ఇరవై ఆరున ఆయన రాజీవ్ గాంధీ గారు ఇరవై ఒకటిన పోయారు.
ఆ!
ఇరవై ఆరు మా కలికాలం రిలీజు. ఆయన పోయాడని చూడగానే వెంటనే నేను తిరుపతిలో ఉన్నా అప్పుడు చెన్నై ఫోన్ చేసి జయసుధ గారితో చెప్పాను, ఒక సాంగ్ ఉంది ఆరనియా కలికాలం కలికాలం ఉంది కదా బ్యాక్గ్రౌండ్, దానిలో రాజీవ్ గాంధీ డెత్ షాట్స్ ఉంటాయి అవి వెయ్యండి అని.
హ్మ్. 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 హ్మ్.
అప్పటికప్పుడు వాళ్ళు అది వేశారు, అది పెద్ద హిట్.
హ్మ్.
జూన్ సిక్స్త్ అవార్డు వచ్చింది నాకు, నాకు ఉత్తమ మాటల రచయితకు వచ్చింది.
దానికి మీకు అవార్డ్ వచ్చింది కదా సార్? హ్మ్.
జూన్ సిక్స్త్ చిత్రం భళారే చిత్రం, అది ఫుల్ కామెడీ, అది super hit.
హ్మ్. <clears throat> అవును.
September twentieth president గారి పెళ్ళాం.
హ్మ్.
అంతకుముందు నాగార్జున గారికి ఒక తొమ్మిది ఫ్లాప్లు ఉన్నాయి.
ఆ!
ఫస్ట్ టైం నాగార్జున గారు బిట్టు పెట్టిన దానికి ఆ సినిమాకే.
హ్మ్.
ఆయన ఏంటండి బిట్టు పెట్టారు, నాకు విగ్గే వస్తున్నాయని ఎప్పుడైనా వాడైనా, నేను హెయిర్ ఉన్నంత వరకు చేస్తానండి, హెయిర్ ఊడిపోయిందని నీకు చేయను అనేవాడైనా.
హ్మ్. చాలా అది అంటే విచిత్రం.
అప్పట్లో ఆయన కొంచెం టచ్ మీ నాట్ కానీ సినిమా అనేది ఓవర్ సీరియస్ కాదు మాలాగా. మాకేంటంటే ఇదే ధ్యాస, ఇదే శ్వాస, ఇదే ఆశ.
హ్మ్.
పనికి ముందేంటి, పనికి తర్వాత ఏంటి, ఆ పని ఉందే అది ఆక్సిజన్ మాకు.
హ్మ్.
ఆ మధ్యలో చేసే పనే, ఇంకో పని లేదు.
హ్మ్. హ్మ్. అయితే మరి ఇంటికెళ్ళి ఏం చేసేవారు సార్ మామూలుగా?
ఇంటికి వెళ్ళేది రాత్రి ఒంటి గంటకు వెళ్తాం నైటు.
<clears throat>
నేను నాది రోజుకి ఏడు ఎనిమిది సిట్టింగ్స్ చేసేవాడిని, మార్నింగ్ సెవెన్ టు నైను, మళ్ళీ ఒక nine thirty to twelve thirty ఆ టైంకి నిద్ర లేచి వచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
జయసుధ, నితిన్ కపూర్ లాంటి వాళ్ళు అప్పుడు కానీ వాళ్ళకి తెల్లారదు.
హ్మ్. హ్మ్.
ఆ పన్నెండింటి నుంచి రెండింటి దాకా, రెండింటికి లంచ్ అవగానే మళ్ళీ త్రీ థర్టీకి ఇంకోళ్ళ సిట్టింగు, మళ్ళీ ఫైవ్కి హోటల్కి వెళ్ళేవాడిని, పాంగ్రోకి డబల్ సెవెన్ కాటేజ్ పర్మనెంట్గా వెళ్ళి స్నానం చేసి కూర్చొని వరుసగా మూడు సినిమాలు ఉండే, మూడు టేప్ రికార్డర్లు, ముగ్గురు అసిస్టెంట్స్, నీ నీది రా అని పెట్టి ఆన్ చేస్తే వాళ్ళ డైలాగులు ఇవన్నీ ప్రిపేర్ అవుతూ ఉంటాను అన్నమాట కారులో వచ్చేటప్పుడు.
హ్మ్. అబ్బా! హ్మ్. ఎలా వస్తుంది మీకు ప్రవాహం? అందులోకెళ్ళిపోతారు మీరు.
అంతే అంతే, మొత్తం ఆ క్యారెక్టర్ లాగే మాట్లాడేవాడిని.
అంటే సీన్ వన్ ఇప్పుడు ఉదాహరణకి సీన్ వన్. ఆ!
అదే అందుకనే మీరు మిమిక్రీ అని అన్నారే, ఎవరికి ఎవరు వేస్తున్నారో ఆ క్యారెక్టరే అనిపించేలా మాట్లాడేవాడిని.
హ్మ్. ఆహా! హ్మ్. హ్మ్. అదే అంటే సరస్వతి కటాక్షం నిజంగా.
ఇంకో పని లేదు, ఇంకో పని లేదు, ఇదే తెలుసు నాకు అంతే.
హ్మ్. హ్మ్. మీరందరూ హీరోలకి ఆహ్, గొప్ప డైలాగులు రాసారు. మీకు బాగా మిమ్మల్ని హత్తుకుని ఇప్పటికి గుర్తున్న డైలాగులు?
అన్నీ గుర్తున్నాయి. నా ఫస్ట్ సినిమాలో చిరంజీవి గారికి దేవాంతకుల్లో ఏంటి, పందెం కడితే ఏదైనా చేస్తాను, పందెం అని డబ్బులు పెట్టు, మద్రాస్ ఎల్ఐసి బిల్డింగ్ నుంచి కూడా స్లో మోషన్లో దూకుతా అని రాశాను.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి ఇప్పుడు దాకా నేను రాసిన డైలాగులన్నీ నాకు గుర్తుంటాయి, నా నాకు అన్నీ గుర్తున్నాయి సీన్ వన్ టూలో.
హ్మ్. హ్మ్.
అలాగే నాకు బాగా నచ్చింది అన్ని సినిమాలు రాసిన దాంట్లో దాదాపు రెండు వందల రెండు సినిమాలు అంటే తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ, చోటేమియా బడేమియా రాశానంటే
కన్నడ, మలయాళం, హిందీ.
అన్ని సినిమాల్లో మా ఇంట్లో ఉండేది ఒకటే స్క్రిప్ట్.
హ్మ్.
ఈరోజు గురువారం కూడా అందుకే గ్యాప్ ఇచ్చాను.
హ్మ్.
షిరిడి సాయిబాబా మహత్యం, అది మా ఇంట్లో ఉంటుంది.
షిరిడి సాయిబాబా మహత్యం.
ఇళయరాజా మ్యూజిక్, ఆయన నన్నే తీసుకెళ్ళేవాళ్ళు నేనంటే మహాప్రాణం ఇళయరాజా గారికి,
హ్మ్. హ్మ్.
విజయచంద్రు. అదే ఇప్పుడు మళ్ళీ రాస్తున్నాను.
హ్మ్.
ఇంకోళ్ళు ఎవరో యుఎస్ వాళ్ళు వచ్చి రాయించుకుంటున్నారు సాయి నీ లీలలని.
హ్మ్.
విజయచంద్ర తీసుకొచ్చాడు వాళ్ళని, రాసి రాసేసాను, ఇచ్చేసాను. ఫైనల్ చేయాలి.
హుహు.
ఫైనల్ చేయాలంటే వాళ్ళు ఫైనల్ పేమెంట్ ఇచ్చేస్తే చేసేస్తాం, ఏం ప్రాబ్లం లేదు అసలు.
<laughs> ఆ విషయంలో క్లియర్.
అది అది ఎందుకు ఇది చెప్తున్నా అంటే, అప్పుడు ఎలా రాసాం బాబాకి అప్పుడు
ఆ విషయంలో క్లియర్ అయితే. మీరు బాబాగారి భక్తులా సార్?
అంటే, మా ఇంట్లో వాళ్ళు భక్తులు అంటండి. మేము షిరిడి వెళ్ళినప్పుడు ఎయిటీ ఫైవ్లో ద్వారకామాయిలో పడుకున్నాం, కుక్కలతో పాటు పడుకున్నాం.
అబ్బా!
అక్కడే చదివాను స్క్రిప్ట్ కూడా. కృష్ణ మందిరంలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. అప్పుడప్పుడు ఎవడో వాళ్ళు వచ్చి మనం మేము పైకెక్కి బాబాకి మన పంజాగుట్ట గుళ్ళోలాగా అభిషేకం చేసాం
హ్మ్.
షిరిడీలో.
హ్మ్. అబ్బా! ఎంత
రోటీ ఇంకేదో ఒకటి ఉండేదండి అలసందలది తప్ప ఏం దొరకదు.
హ్మ్.
దోశ కర్ర పెండలంతో వేసేవాళ్ళు.
హుహు.
టార్చరు. భోజనం దొరికి, మన భోజనం లేదు అక్కడ. ఇప్పుడు మన వాళ్ళు తప్ప ఉండరు. మనం అక్కడికి వెళ్తే కూడా సార్ బాగున్నారా అని ఓ సెల్ఫీ ఇవ్వండి అలా అయిపోయింది.
హుహు. హ్మ్.
షిరిడి తెలుగు వాళ్ళే ఫుల్, తెలుగు వాళ్ళ లాడ్జెస్, తెలుగు వాళ్ళ ఇది అవన్నీ.
హ్మ్. హ్మ్.
ఆ సినిమాలో బాబాకి రాసేటప్పుడు అది ఎలా రాశారంటే, రోహిల్లా మూర్ఖమైన అజ్ఞానంతో మహమ్మదీయ సాంప్రదాయానికి విరుద్ధంగా ప్రవర్తించుకు. భగవంతుడు సర్వాకారుడు, నిరాకారుడు. ఏ రూపంలో అయినా పూజించవచ్చు, ఏ పద్ధతిలో అయినా ధ్యానించవచ్చు. ఖురాన్, బైబుల్, భగవద్గీత మూడు గ్రంథాల సారాంశం ఒక్కటే. అందరి దేవుడు ఒక్కడే, సబ్కా మాలిక్ ఏక్ హై ఏక్ హై అని రాశాను
హే. అబ్బా!
అప్పుడు. అలాంటివి చాలా రాశాను ఆ సినిమాలో.
హ్మ్.
ఈ ఆకారాన్ని చాలిస్తున్నానే కానీ మీ మనోప్రాకారాన్ని దాటి వెళ్ళగలనా అని రాశాను.
ఆహా! నాకు ఆ కళ్ళకు కట్టినట్టు విజయచంద్ర గారే కనిపిస్తున్నారు సార్.
అవును. ఆ వీడొచ్చి చంద్రమోహన్ నాన్నవాళ్ళ క్యారెక్టర్ వచ్చి, బాబా
హ్మ్.
ఎలా ఉన్నావు అమీర్ అంటాడు. నేను అమీర్ను కాదు, ఫకీర్నే.
హ్మ్.
ప్రపంచం ఎలా ఉంది? పంచభూతాలతో అష్టదిక్కులతో మామూలుగానే ఉంది, క్షమించు బాబా అని లేస్తాడు.
హ్మ్.
ఆయన ఆయన కూర్చొని రాయి మీద కూర్చొని మాట్లాడి లేస్తాడు. లేస్తే ఆ నాగనా చంద్రబాబు గారు క్యారెక్టర్ వేసిన స్వామినాథులు గారు, బాబా అతను మీ స్థానంలో కూర్చుని మీ స్థాయిని కించపరుస్తూ ప్రశ్నించడం ఏమిటి, మీరు జవాబివ్వడం ఏమిటి?
హ్మ్. హ్మ్.
ఆ పిచ్చివాడికి అంత విలువిస్తారా? నానావళి పిచ్చివాడు కాదు, ప్రాపంచిక అవధులు దాటిన అవధూత.
నేను ఈ ఊరొచ్చినప్పుడు మొదట నన్ను పిచ్చివాడన్నారు, తరువాత వైద్యుడు అన్నారు, తరువాత దేవుడు అన్నారు. మీ పూజల మత్తు నాలో ఇహ సంబంధమైన అహంకారానికి బీజమేసిందేమోనని నానావళి పరీక్షించాడు. కానీ మీరు పెట్టే పంచభక్ష పరమాన్నాలు నాకు పంచభూతాలు, మీరు చేసే అష్ట సేవలు నాకు అష్టదిక్కులు అనే నా సమాధానానికి సమాధానపడి నానావళి వెళ్ళిపోయాడు. పరీక్ష మీకే కాదు నాకు ఉంటుంది.
బా, కదిలించేశారు సార్ మనసుని.
ఇప్పుడు మళ్ళీ రాసిన దాంట్లో చూడండి ఎలా ఎంత తెలివిగా రాశాను. వాడు బాగోజీ దున్ని దగ్గరకు వచ్చి, అంటే అప్పట్లా ఉండకూడదు, ఇది కొత్తగా ఉండాలి. బాబా కఫీ బాగా పాడైపోయింది, దున్నిలో పడేయమంటారా? బాగోజీ వద్దు, భద్రపరచు. నా కఫినీనే కాదు, నేను వాడే అన్ని వస్తువుల్ని భద్రపరచు. ఎందుకంటే భవిష్యత్తులో ఈ ఇరిగిపోయిన మసీదు మహా ఆలయంగా రూపుదిద్దుకుంటుంది. ఈ బయటే నా ప్రదర్శనశాల ఏర్పాటు చేస్తారు. నా భక్తులు అప్పుడు వాటిని చూసి తరిస్తారు. ఇదంతా జరిగేది ఎప్పుడో కాదు, వందేళ్ల లోపే. అంటే కావాలని అక్కడ అలా పెట్టి చెప్పబట్టే ఇప్పుడు ఇల్లు పెట్టారు అన్నట్టుగా థింకింగ్.
అది ఎంత మీరు పరకాయ ప్రవేశం చేసేస్తున్నారు సార్ ఆ పాత్రలోకి. అది అంటే మీకు అలా అనర్గళంగా వచ్చేస్తుంది. అసలు ఎక్కడి నుంచి వస్తుంది సార్?
అంతే.
నిజంగా ఎప్పుడైనా మీరు కూర్చొని ఆలోచించారా అంటే ఇది ఎక్కడి నుంచి ప్రవాహం వస్తుందని?
అంత ఆలోచించకూడదు. ఆ టైంకి ఎవడన్నా పనిస్తే సంజయ్ కిషోర్ గారు ట్రిప్ ప్రోగ్రామ్ నిండుకుని ఆలోచిస్తే పని అన్న అవుతుంది.
ఆలోచించకూడదా? అంతేనా? ఆలోచించకుండా అలా.
అంతేగాని మళ్ళీ ఎక్కడి నుంచి వస్తుంది ఆలోచిస్తే నాకే డౌట్ వచ్చి ఇదేదో ఎక్కడి నుంచి వస్తుంది, ఈ రోజు నుంచి రాకుండా ఉంటే బాగున్నాను.
అమ్మో, మీ జీ అంటే జీవితంలో ప్రతి వాళ్ళు ఏదో ఒకటి కోరుకుంటారు, డబ్బులో, కీర్తో, ఇంకోటో ఇంకోటో కదా. మీరు ఏం కోరుకుంటారు? ఏం కోరుకోరా?
పని నే నా డైలాగే మొన్ననే ఒక షూటింగ్లో చెప్తే చాలా ఇదే నాకు ఎదురుగా ఉండే ఆర్టిస్ట్, మీరు అంత సార్ నేను షార్ట్లో తప్ప కట్ అన్నానంటే కామ్గా అయిపోతాను, ఎవరితో మాట్లాడను నేను, ఎంత పెద్దవాళ్ళైనా సరే మాట్లాడను.
పని.
పక్కకి వెళ్ళి దూరంగా కుర్చీ వేసి కూర్చుంటా, క్యారవాన్లు వాటికి కూడా వెళ్ళను. ఆ మధుగాని.